Hello friends, welcome back to my channel. Friends, మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్లోకి వచ్చినట్టయితే నా ఛానల్లో వీడియోస్ అని చూడండి. అవి కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు రావాలనుకుంటే నోటిఫికేషన్ బార్ని ఆల్లో పెట్టుకోండి. Thank you friends. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయడం మర్చిపోకండి.
ఫ్రెండ్స్, ఇక మన లోపలికి వెళ్తే ఈరోజు మీకు నేను CONVENT JUNCTION నుంచి రైల్వే స్టేషన్ మీదుగా మన తాటిచెట్టుపాలెం కదా, తాటిచెట్టుపాలెం దగ్గర వెళ్ళి అక్కడ నుంచి జ్ఞానాపురం వెళ్తాం. జ్ఞానాపురం నుంచి మన ఎన్ఐడి వరకు మీకైతే టైం ల్యాప్స్ ఉంటుంది. సో మొత్తం చూడొచ్చు, చాలా బాగుంటుంది. ఇక్కడ లెఫ్ట్ సైడ్లో మనకి రైల్వే స్టేషన్కి థర్డ్ గేట్ ఉందన్నమాట. Front gate, back gate, third gate. ఇటు నుంచి మనం వెళ్తే మనకి కొరియర్ సర్వీసెస్ అని ఉంటాయి. కొరియర్లో మనకి ఏమైనా వస్తే ఇక్కడ తీసుకోవచ్చు అనమాట. మనం ఇంకా ఇలా వెళ్తున్నప్పుడు మనకి ఒక రైల్వే బ్రిడ్జ్ వస్తుంది. పైనుంచి రైలు వెళ్తుంది, కింద నుంచి మనం వెళ్తాం. చాలా బాగుంటుంది కదా ఇదైతే. ఇంకా ఇక్కడ నుంచి మనం దాటుకు వెళ్తే మనకి చావల మదన్ ఏరియా వస్తుందన్నమాట. ఇక్కడ నుంచి మనం లెఫ్ట్కి వెళ్తే మన రైల్వే స్టేషన్ ఫ్రంట్ గేట్కి వెళ్తాం. అదే సర్కిల్ ఉంది, సర్కిల్ నుంచి రైట్ తీసుకుంటే అల్లిపురం వెళ్తాం అనమాట. ఏరియా అంతా కలిపేసి అల్లిపురం అంటారనమాట. ఇంకా ఇక్కడ ఆటో స్టాండ్స్ ఉంటాయన్నమాట. లెఫ్ట్ సైడ్ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఆటో స్టాండ్ ఉంది. ఇంకా మనకి ముందుకెళ్తే ఇంకా ఆటోస్, బస్సెస్ ఉంటాయన్నమాట. సో మీకు చెప్పాక సర్కిల్ అని చెప్పేసి ఇక్కడ నుంచి మనం రైట్కి వెళ్తే మనమైతే అల్లిపురం వెళ్తాం. అలా డాబా గార్డెన్స్, తర్వాత మన రామ్నగర్ ఆ ఏరియాస్ కింద వెళ్ళొచ్చు అనమాట. ఇంకా జగదాంబ కూడా వెళ్ళచ్చు. అలా వెళ్తే మనమైతే ఆ రూట్ చూపించలే కానీ తొందరలో చూపిస్తాను. ఈ రూట్లో వెళ్దాం. ఈ రూట్లో వెళ్తే మనకి రైల్వే స్టేషన్ వస్తుంది అనమాట. రైల్వే స్టేషన్ ముందు నుంచి ఇంకా ముందుకు వెళ్తే ఫ్లైఓవర్ వస్తుంది. మనం ఫ్లైఓవర్ వెళ్దాం, మన తాటిచెట్టుపాలెం వెళ్తాం అనమాట. తాటిచెట్లపాలెం మీరు చూడొచ్చు. తాటిచెట్ల మొత్తం అంటే మీకు తాటిచెట్లపాలెం జంక్షన్ ఉంటుంది ముందు, ఆ జంక్షన్ చూపిస్తాను అనమాట. ఎందుకంటే అటు నుంచి మనం జ్ఞానపురం వెళ్తాం. ఇదిగోండి మనమైతే రైల్వే స్టేషన్కి వచ్చి అంతా ఆటో స్టాండ్ అనమాట. మీరు బయట నుంచి అదే రైల్వే స్టేషన్ బయటికి రాగానే ఇక్కడ చూసుకోవచ్చు, చాలా ఆటోలు ఉంటాయి. మీరు ఆటోలతో మాట్లాడడం కన్నా నీట్గా ముందుకు వెళ్తే బస్ స్టాప్ ఉంటుంది. ఇదిగోండి లెఫ్ట్ సైడ్లో బస్ స్టాప్ ఉంది చూసారా, ఆ బస్ స్టాప్కి వెళ్ళి బస్ చూసుకుని వెళ్ళటం బెటర్. ఎందుకంటే ఆటో రేట్స్ కన్నా బస్ రేట్స్ చాలా తక్కువ ఉంటాయి అనమాట. ఎందుకంటే ఆటో అనేది ప్రైవేట్ ట్రాన్స్పోర్ట్, బస్ అనేది పబ్లిక్ ట్రాన్స్పోర్ట్. సో అందుకని చెప్పేసి మీకు రేట్స్ తక్కువ ఉంటాయి. సో మన రైల్వే స్టేషన్ ద్వారా అది ఫ్రంట్ గేట్ అనమాట. ఇక్కడ మనకి మన జాతీయ జెండా ఉంటుంది, చూడడానికి చాలా బాగుంటుంది. రైల్వే స్టేషన్ కూడా తొందరగా ఎక్స్ప్లోర్ చేస్తాను, కుదరక ఎక్స్ప్లోర్ చేయట్లేదు అనమాట. సో కుదిరితే ఖచ్చితంగా ఎక్స్ప్లోర్ చేసి మీకు చూపిస్తాను రైల్వే స్టేషన్ని. ఇంకా మనం ఇలా ముందుకు వెళ్తే మనకి ఒక జంక్షన్ వస్తుంది. ఆ జంక్షన్ నుంచి మనం స్ట్రైట్గా వెళ్తే ఆర్టీసీ కాంప్లెక్స్కి వెళ్తాం. So railway station, RTC complex చాలా దగ్గర దగ్గరగా ఉంటాయి అనమాట. ఇంకా ముందుకు వెళ్తే మనకి విఐపి రోడ్ అని చెప్పేసి చాలా రూట్స్ వస్తాయి. ఆ బ్లాగ్స్ని కూడా చేశాను, కుదిరితే చూడండి, నా వీడియోస్లో ఉంటాయి. ఇంకా ఇక్కడ మనం లెఫ్ట్కి వెళ్ళాలి. లెఫ్ట్కి వెళ్తే తాటిచెట్లపాలెం వెళ్తాం అనమాట. తాటిచెట్లపాలెం నుంచి మనం జ్ఞానాపురం వెళ్తాం. జ్ఞానాపురం నుంచి ఎన్ఐడి వరకు టైం లాప్స్ ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఇక్కడ మనం వెళ్ళేటప్పుడు కొంచెం చూసుకుని వెళ్ళాలి, ఎందుకంటే ఫ్రీ లెఫ్ట్ ఉన్నా కూడా చాలామంది రోడ్ కటింగ్ ఆపేస్తూ ఉంటారనమాట.
ఇంకా చెప్పాక స్ట్రైట్గా వెళ్తే మనం ఫ్లైఓవర్ దగ్గరికి వెళ్తాం. అదే లెఫ్ట్కి వెళ్తే మనం తాటిచెట్లపాలెం వెళ్తాం అనమాట. ఇక్కడ నుంచి అలా మనం ముందుకు వెళ్తే మనకి సర్కిల్ వస్తుంది. సర్కిల్ దాకా చెట్లు అయితే చాలా బాగుంటాయి, చాలా నీడగా ఉంటుంది ఆ రూట్లో వెళ్తే. ఇంకా మనకి ఈ ప్లేస్లోనే క్రికెట్ గ్రౌండ్ ఉంది. మన మూవీ తీశారు కదా, నాగ చైతన్య గారు మూవీ తీశారు. సో ఆ మూవీ కూడా ఇక్కడే షూట్ అయిందనమాట. మజిలీ మూవీ ఇక్కడే షూట్ అయింది. క్రికెట్ గ్రౌండ్స్ ఇక్కడే ఉంటాయి అనమాట. ఈ ఏరియా న్యూ కాలనీ అంటారు, న్యూ రైల్వే కాలనీ అంటారు, ఇంకా జ్ఞానాపురం అంటారు అనమాట. సో మనకి ఆ ఏరియాస్లోనే మజిలీ మూవీ మోస్ట్లీ షూట్ అయింది. మీకు చెప్పా కదా రూటు గ్రీనరీ ఉందని చెప్పేసి, ఈ రూటే చాలా బాగుంది కదా. నాకైతే చాలా నచ్చుతుంది ఈ రూటు. ఎందుకంటే ఆ పైనుండే చెట్లు చాలా నీడనిస్తాయి. మనం వెళ్ళేటప్పుడు ఎంత ఎండలో వెళ్ళినా కూడా మనకి నీడనిస్తాయి అనమాట. సో అందుకని చెప్పేసి నాకు ఈ రూట్ అంటే చాలా ఇష్టం. ఇక్కడ నుంచి మన సర్కిల్ వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి రైట్కి వెళ్ళామంటే మనమైతే మన న్యూ కాలనీకి వెళ్తాం. అలా వెళ్తే డైమండ్ పార్క్ వెళ్తాం అనమాట. డైమండ్ పార్క్ నుంచి మనం కాంప్లెక్స్కి వెళ్ళొచ్చు, తర్వాత ఎన్ఎస్ఎస్కి వెళ్ళొచ్చు. చాలా రూట్స్ ఉంటాయి. ఆ రూట్ నేను ఇంకా కవర్ చేయలేదు, తొందరలోనే కవర్ చేసి మీకు చూపిస్తాను. ఇంకా మనకి ఈ రూట్లో సాయిబాబా టెంపుల్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ టెంపుల్ కూడా మీకు చూపిస్తాను. అంటే మీకు రోడ్డు పక్కన చూపిస్తాను టెంపుల్. మాటలోనే వచ్చింది, ఇదిగోండి సాయిబాబా టెంపుల్. చూడడానికైతే చాలా బాగుంటుంది. ఇంకా అప్పుడప్పుడైతే రూట్లో ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉంటుంది అనమాట. అప్పుడైతే చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఎందుకంటే ట్రాఫిక్ ఎందుకు అవుతుందో తెలియదు కానీ చాలా ఎక్కువ ట్రాఫిక్ అయిపోతుంది. మనం చూసాం ఇప్పుడున్న ఇక్కడ దాకా కూడా ట్రాఫిక్ ఉన్న రోజులు ఉన్నాయి. చాలాసార్లు ఇక్కడ ట్రాఫిక్లో నేనైతే ఇరుక్కున్నాను. మీరు ఎప్పుడైనా వైజాగ్ వాళ్ళు ఉంటే ఈ ట్రాఫిక్లో ఇరుక్కుంటే ఒక కామెంట్ చేయండి, నేను ఈ ట్రాఫిక్లో ఇరుక్కున్నా అని చెప్పేసి. ఇంకా మీరు చూడొచ్చు, మనకి ఈ రూట్లో కూడా గ్రీనరీ చాలా బాగుంటుంది. లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో మీరు బాగా అబ్జర్వ్ చేయొచ్చు. ఫుట్పాత్ మీద మనకి చెట్లు అయితే ఉన్నాయి. మనం నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళైతే ఆ ఫుట్పాత్ని యూజ్ చేయొచ్చు. సో యూజ్ చేస్తే యాక్సిడెంట్స్ అనేవి జరగకుండా ఉంటాయి. కానీ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఆ లెఫ్ట్ సైడ్లో ఒక ఆయన నడుచుకుంటూ వెళ్తున్నారు, ఆయన రోడ్డు పక్కన నుంచి నడుచుకుని వెళ్తున్నారు. ఇంకొక హైలైట్ ఏంటంటే మనం ఆ ఫుట్పాత్ నుంచి నడుచుకుని వెళ్తే మనకి కొంచెం నీడ దొరుకుతుంది. సో దానివల్ల మనకి ఎండ దెబ్బలు తగలకుండా ఉంటాయి. సో మనం ఫుట్పాత్ మీద వెళ్ళడం వల్ల మనకి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో ఫుట్పాత్ యూజ్ చేయడం చాలా మంచిది. ఇంకా మనకి లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో కొన్ని జంక్షన్స్ ఉంటాయి. జంక్షన్స్ అంటే రూట్స్ ఉంటాయి అనమాట. అలా వెళ్తే మనం రైల్వే క్వార్టర్స్కి వెళ్తాం. ఆ లెఫ్ట్ సైడ్లో రైట్ సైడ్లో మొత్తం రైల్వే క్వార్టర్స్ ఉంటాయి. ఇక్కడైతే బోర్డు ఉంది. ఆ బోర్డులో ఏముందంటే కొంచెం ముందుగా రైట్ తీసుకుంటే అక్కేపాలెం 1.5 కిలోమీటర్స్, అలా స్ట్రైట్గా లెఫ్ట్ తీసుకుంటే విమానాశ్రయం 10 కిలోమీటర్స్. ఇంకా మనం విజయవాడ వెళ్ళొచ్చు, తర్వాత కోల్కతా వెళ్ళొచ్చు. అవైతే చాలా ఎక్కువ డిస్టెన్సెస్ ఉన్నాయన్నమాట. కానీ మన దగ్గరలో ఉండేవైతే విమానాశ్రయం, అక్కయ్యపాలెం. సో మనకి రైల్వే స్టేషన్ నుంచి ఎయిర్పోర్ట్ ఆల్మోస్ట్ ఒక 12 కిలోమీటర్స్ అలా వస్తుంది. ఇంకా మనం ఈజీగా వెళ్ళాలంటే పోర్ట్ రోడ్ ఉంటుంది. ఆ పోర్ట్ రోడ్ నుంచి వెళ్తే ఈజీగా వెళ్ళొచ్చు, ట్రాఫిక్ ఉండదు అనమాట. ఎన్ఏడి ఫ్లైఓవర్ వెళ్ళిన తర్వాత మ్యాక్సిమం ట్రాఫిక్ అయితే తగ్గింది. కానీ మరి చూడాలి, ఖచ్చితంగా చెప్పలేం. ఎన్ఏడి ఫ్లైఓవర్ తగ్గినా కొంచెం ముందుకు వెళ్ళాక గాజువాక అక్కడ ట్రాఫిక్ చాలా ఎక్కువ ఉందన్నమాట. సో దానికోసం మనకి గాజువాకలో తర్వాత మన మద్దిలపాలెం జంక్షన్ దగ్గర, సత్యం జంక్షన్ దగ్గర, హనుమంతవాక దగ్గర, మధురవాడ దగ్గర 5 FLYOVERS అయితే కడుతున్నారు. తొందరలో మీకు ఆ జంక్షన్ చూపించి అక్కడ ఎలాంటి ఫ్లైఓవర్ రాబోతున్నాయో చెప్తాను. సో ఈ రూట్ అయితే మనం జ్ఞానపురం వెళ్ళొచ్చు అనమాట. ఇలా వెళ్తే మనం నేషనల్ హైవే పక్క నుంచి వెళ్తున్నట్టు అనమాట. అంటే మనకి సైమల్టేనియస్గా రైట్ సైడ్లో NH 16 అయితే ఉంటుంది, కానీ మనం ఈ రూట్లో వెళ్తే మనకు కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంటుందన్నమాట. సో ఇక్కడ ఒక ఫంక్షన్ హాల్ ఉంది. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి జ్ఞానపురం జంక్షన్ వస్తుంది అనమాట. అక్కడ నుంచి మనం లెఫ్ట్ తీసుకున్నామంటే మళ్ళీ మనం రైల్వే స్టేషన్ బ్యాక్ గేట్కి వెళ్తాం. ఆ వ్లాగ్ అయితే మొత్తం ఉంటుంది, కుదిరితే చూడండి, చాలా బాగుంటుంది. మీరైతే NAD to convent junction by Kiran Tummala అని టైప్ చేస్తే ఆ వ్లాగ్ వస్తుంది అనమాట. చూడండి, చాలా బాగుంటుంది. మరి ఇక మనమైతే వచ్చాం జ్ఞానపురం దగ్గరికి, సర్కిల్ దగ్గరికి. ఇక్కడైతే మనకి చెట్లు ఉన్నాయి, చాలా గ్రీనరీ ఉందన్నమాట. ఇక్కడ చాలా వెహికల్స్ పార్క్ చేసి ఉంటాయి, ఇంకా బస్సెస్ అవి కూడా ఉంటాయి అనమాట. ఇక్కడ ఆటో రిపేర్ షాప్స్ కూడా ఉంటాయి, అంటే ఎక్కువ ఉండవు, చిన్న చిన్న షాప్స్ ఉంటాయి అన్నమాట. ఇంకా ఈ టర్నింగ్స్లో మాత్రం చాలా జాగ్రత్తగా వెళ్ళాలి, ఎందుకంటే మనకి వెహికల్స్ చాలా స్పీడ్గా వస్తుంటాయి. సో మన కాన్సన్ట్రేషన్ మొత్తం అంతా కూడా రోడ్డు మీద ఉండాలి, అలా ఉంటేనే మనం జాగ్రత్తగా వెళ్ళగలం. ఇంకా మనకైతే పక్క నుంచి కుక్కలు వస్తుంటాయి అనమాట. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు, ఇప్పుడు స్కూటీ వెళ్తుంది, స్కూటీ ఆయనకి అడ్డంగా కుక్క వస్తుంది. సో చూసారా, ఏమాత్రం ఆ కుక్క ముందుకు వెళ్ళకపోతే యాక్సిడెంట్ ఛాన్స్ చాలా ఎక్కువ ఉంటుంది. సో ఆయన కింద పడుతారు అనమాట. సో మీరు వెళ్ళేటప్పుడు చూసుకొని జాగ్రత్తగా వెళ్ళండి. ఇంకా మనం మీకు చెప్పే కదా జ్ఞానపురం జంక్షన్ అని చెప్పేసి, యాక్చువల్లీ ఈ జంక్షన్ని గవర కంచరపాలెం అంటారు. ఇంకా మన ఇక్కడైతే మన టెంపుల్స్ ఉన్నాయన్నమాట. ఆ టెంపుల్స్ కూడా మీరు చూడొచ్చు. నేను యాక్చువల్లీ దీన్ని జ్ఞానపురం సర్కిల్ అనుకున్నాను, కానీ టెంపుల్ దగ్గర నేను చూసిందో తెలిసిందనమాట. సో లెఫ్ట్ సైడ్ నూకాంబిక అమ్మవారి టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ దగ్గర కంచరపాలెం అని ఉంది. ఇంకా ఈ ఏరియాని గాంధీనగర్ అంటారు. ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి లెఫ్ట్ సైడ్లో శ్రీ శ్రీ ముత్యమాంబ అమ్మవారి టెంపుల్ ఉంటుంది, అక్కడ గవర కంచరపాలెం అని ఉంది. సో ఇంకా మనం ముందుకు వెళ్తే మనకి జంక్షన్ వస్తుంది అనమాట. ఆ జంక్షన్ నుంచి మీకు చెప్పే కదా లెఫ్ట్కి వెళ్తే రైల్వే స్టేషన్కి, స్ట్రైట్గా వెళ్తే NAD వెళ్తాం. ఇక్కడ నుంచి NAD వరకు టైం ల్యాప్స్ ఉంటుంది. ఆ టైం ల్యాప్స్ మొత్తాన్ని మ్యూజిక్తో ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. సో నేనైతే చివరిలో వ్లాగ్ ఎండ్ చేయబోతున్నాను. సో ఆ టైం ల్యాప్స్ మొత్తం చూడండి, చాలా బాగుంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for your valuable support. ఇలానే సపోర్ట్ చేస్తుంటారని కోరుకుంటున్నాను. Thank you, thank you all.